నమస్తే, welcome to news eight. C M Chandrababu చేతుల్లో దారుణంగా మోసపోయిన ఎన్టీ రామారావు చంద్రబాబును లోకేష్ ను ఏఐ వీడియో మహానాడులో ప్రదర్శించడం ఆశాస్పదంగా ఉందని వైసీపీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామరెడ్డి ఎద్దేవా చేశారు. అనంతపురంలోని వైసీపీ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఎన్టీ రామారావుపై చంద్రబాబే చెప్పులు వేయించారని ఆరోపించారు. చంద్రబాబు పెద్ద మోసగాడని గతంలోనే ఎన్టీ రామారావు చెప్పిన మాటలు ప్రజలెవరూ మర్చిపోలేదన్నారు. టీడీపీని జూనియర్ ఎన్టీఆర్, లక్ష్మీ పార్వతి, పురంధేశ్వరి, బాలకృష్ణ లాక్కుంటారన్న భయం చంద్రబాబులో ఉందని చేశారు. అందుకే ఏఐ ద్వారా ఎన్టీఆర్ తో అబద్దాలు చెప్పించారని అనంత వెంకటరామరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. జూన్ నాలుగవ తేదీన వైసీపీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం నిరసన ప్రదర్శన కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు చెప్పారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మోసం చేస్తుండటంతో వెన్నుపోటు దినాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు రాయలసీమ ద్రోహి అని, రాయలసీమ అభివృద్ధిని విస్మరించారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎన్ని మీటర్లతో డెబ్బై క్యూసిక్లు లేకుంటే నూరు క్యూసిక్లు, నూట యాభై, ఇన్నూరు క్యూసిక్కులతో నువ్వు తోగుతావే. రాయలసీమకు నాలుగు జిల్లాలకు ఉండేది జీవస్మరణ సమస్య అందరిది కూడా ప్రజలది, రైతాంగానిది, తాగే నీళ్లు, సాగునీళ్ళు అన్నీ కూడా కావాలా. పరిశ్రమలు నువ్వు తీసుకొస్తా, ఎవరు తీసుకొచ్చినా కూడా భవిష్యత్తులో పరిశ్రమ నీళ్లు కావాలంటే హంద్రీనీవా తప్ప కృష్ణా జలాలు కూడా సరణం లేదే. అటువంటి కాలువలు నలభై క్యూసెక్కుల నుంచి నువ్వు మాట చెప్పిన ప్రకారమే నూరు క్యూసెక్కులు చేయమంటే నీకు మాట రాలేదు. కానీ ఎప్పుడో కట్టబోయే హంద్రీనీవా ఇంకో ఇరవై అది తాడేపల్లి అమరావతి నలభై ఏళ్ళకో యాభై ఏళ్ళకో డెవలప్ అయితే అది మునిగిపోకుండా నువ్వు నూరు నూట యాభై ఇన్నూరు క్యూసెక్కులతో నువ్వు కాలువలు దోవకి మాత్రం సిద్ధం. కానీ రాయలసీమకు మాత్రం హంద్రీనీవాను మాత్రం నూరు క్యూసెక్కులు చేయడానికి నీకు మాత్రం మనసు ఒప్పలేదు. కనీసం డెబ్బై ఎనభై క్యూసెక్కులు చేయడం మాత్రం మనసు ఒప్పలేదు. ఈరోజు కూడా నువ్వా మాట్లాడేది రింగు రోడ్లు ఎక్కడో అంటే ఐదు నూరు మీటర్లంట. నీకు తాడేపల్లి, నీకు అమరావతి చుట్టూ ఐదు నూరు మీటర్లు రింగు రోడ్డు కావాలి. మేము కేవలం మేము యాభై మీటర్లో నూరు మీ డెబ్బై మీటర్లు ఎనభై మీటర్లు హంద్రీనీవా కాలువను మాత్రం చేయమంటే మాత్రం నీకు మాత్రం మనసు రాదు. నువ్వు మాత్రం ఈరోజు నేను రాయలసీమ వాసి అని చెప్పి చెప్తాను, సిగ్గు లేదా అని అడుగుతున్నా. దాన్ని చప్పట్లు కొడతారా? దీనికి చెప్పండి కనీసం. ఇప్పుడు ఈరోజు మేము అడిగే దానిలోకి ఈరోజు కూడా మేమేదో మిమ్మల్ని విమర్శించడం కాదు.
ఎంతమందికి నువ్వు నీ సొంతం పిల్లనిచ్చిన మామకు నువ్వు వెన్నుపోటు పొడుస్తావు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నువ్వే ముఖ్యమంత్రి అయితే మహిళలకు వచ్చేసి మహిళా సంఘాలకు వచ్చి అప్పులుంటే రద్దు చేస్తానంటే డ్వాక్రా సంఘం అంతా కూడా వాళ్ళకు కూడా ఒక రూపాయి లేకుండా పసుపు కుంకుమతో పదివేలు అని చెప్పి కొంతమందికి ఇచ్చి వారికి వెన్నుపోటు పొడుస్తుంది. నువ్వు ముఖ్యమంత్రి అయినప్పుడల్లా ఎవరికో వానికి పొడుస్తూనే ఉంటావు. రైతాంగానికి రుణాలు రద్దు చేస్తానని చెప్తివి, అప్పుడు వెన్నుపోటు పొడిసివి. ఈరోజు సూపర్ సిక్స్ హామీలు అంటివి, ఒక్క హామీ అనుకోకుండా వెన్నుపోటు పొడుస్తా అంటే మేమంతా ప్రజలంతా చూస్తూ ఉండండి. అది కూడా నేను ఇప్పుడు చేయలేను, వైకుంఠపాళి మాత్రం ఆడద్దండి ప్రజలారా. ఇది ఒక తూరు కాదు, కర్నూలులో కూడా మొన్న చెప్పాడు, నిన్న ఛాయాపురానికి వచ్చినప్పుడు కూడా చెప్పినాడు, మమ్మల్ని మళ్ళా కూడా నాలుగేళ్ళకి దించద్దండి, మేమంతా కూడా చేసేకి మొదలు పెడతాం, మేము మళ్ళీ కూడా అంటే ఈ ఐదేళ్లలో మేము చేయము అభివృద్ధి కార్యక్రమాలు, మేము చెప్పిన కార్యక్రమాలు చేయలేం, మేము ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు మేము చెప్పి మేము అమలుపరచలేం, మాకు మళ్ళా కూడా ఇంకో ఐదేళ్ళు కావాలని చెప్పి చెప్పకనే చెప్పక వారి యొక్క మనోగతాన్ని వారి యొక్క అభిప్రాయాల్ని చాలా స్పష్టంగా చెప్పినారు. వైకుంఠపాళి ఆడొద్దండి కాబట్టి మాకు మళ్ళీ ఇంకో తూరి ఇస్తేనే మేము చేస్తాము అని చెప్పేసి. నువ్వు అట్లా వాళ్ళు కొడితే మహిళలకి ఇస్తే రెండు వేల పద్నాలుగు వెన్నుపోటు పొడిస్తే, మీ మామకే కాదు రైతాంగానికి పొడిసి, రాష్ట్రంలో రైతులకు పొడిస్తే, ఇప్పుడు సూపర్ సిక్స్ హామీలు అని చెప్పేసి రెండు వేల సారీ రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు మామూలు హామీలు దానికి కాదు, కేవలం డీబీటీ ద్వారా ఒకరి ప్రమేయం లేకుండా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని. ఈ అన్ని దానిలో కూడా వెన్నుపోటు పొడుస్తా పోతా అంటే అందరు కూడా తప్పట్లు కొట్టుకుంటూ కూర్చోవాలి. ఇంకా లోకేష్ గారు అంటారు రెడ్ బుక్ను చూసి భయపడతారంటారు. ఎవరు నీ రెడ్ బుక్ను చూసి భయపడలే, నిన్ను చూసి భయపడలే. కానీ ఈ రా అంబేద్కర్ రచించిన రాజ్యాంగం తీసేసి నీ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు పరుస్తూ ఉంటే వ్యవస్థల్ని హస్తగతం చేసుకొని, వ్యవస్థల్ని మీ అరిచేతిలో పెట్టుకొని, ఐఏఎస్ ఐపీఎస్ లాంటి ఆఫీసర్లను కూడా మీ అరిచేతిలో పెట్టుకొని, వ్యవస్థలను పెట్టుకొని మీరు నిరంకుశ ధోరణులతో చేస్తుంటే దాన్ని చూసి ఆలోచిస్తున్నారు ప్రజలు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఇతర ప్రతిపక్ష పార్టీలు కూడా ఈరోజు కూడా ఎలా వీళ్ళకి బుద్ధి చెప్పాలి, ఎలా వీళ్ళకి గుణపాఠం చెప్పాలి, ఇంకా నాలుగు సంవత్సరాలు ఎలా భరించాలని చెప్పి మేము ఆలోచిస్తున్నాం. కానీ మా ఆలోచన భయం అని అనుకుంటానేమో లోకేష్. లోకేష్ గారు ఎవరూ భయపడరు ప్రజాస్వామ్యంలో. లేకపోతే మీ నాయన చెప్పినట్టు మీరు చెప్పుకుంటే వైకుంఠపాళి కాదు మళ్ళీ ఒత్తిడి ఇస్తారులే అని మీరు అనుకుంటున్నారేమో. రా, నీకెందుకు ఇంకా ఉన్నాయి ఎన్నికలు కూడా ఉన్నాయి కదా, లోకల్ బాడీ ఎన్నికలు తెలుస్తాయి, ప్రజాస్వామ్య పద్ధతులు జరుపు నీ చేతనైతే. అన్నీ హస్తగతం చేసుకొని కాదు, ఎప్పుడుకో నాలుగేళ్ళు మూడేళ్ల కిందటి ఎనిమిది పదేళ్ల కిందటి కూడా కేసులన్నీ కూడా మళ్ళా కూడా కొడుతూ నిన్న హైకోర్టే బాగా చాలా క్లియర్గా చెప్పింది. దీనికి అర్థం అనేది కూడా ఎట్టుంటుంది, మీరు ఎంక్వైరీ చేసి ఒక తూరుగా కేసులు పెడితే అది న్యాయమా కాదా, నిజమా కాదని తేల్చాల్సిన కోర్టు కానీ పోలీసులు కాదు, పెట్టిన కేసుల పైన పెట్టుకుంటూ పోతా అంటే అని హైకోర్టే చాలా స్పష్టంగా కూడా చెప్పింది కూడా మీకు అంద అందరికి కూడా తెలుసు. మీరేం అర్థం చేసుకోలేకున్నారు. ఇంకా రండి, అన్ని దానిపైన కూడా డిస్కస్ చేస్తాం. అతనికి భయం అంతా కూడా ఇంకో ఇంకో భయం కూడా ఉంది చంద్రబాబు నాయుడు గారికి. అతను వాళ్ళ మామని ఎట్లా దించినాడో, కొడుకు ఏడ దించుతాడో, ఏడ వైకుంఠపాళి చేస్తాడో అని చెప్పేసి ఏమన్నా భయం ఉందేమో ఈ నాలుగు సంవత్సరాల్లోనే చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇప్పుడైనా కాదు, అందుకోసమే ఇప్పటికైనా కానీ ఎవరైనా కానీ ఇప్పుడే ఈ ఈ జిల్లా కావచ్చు, రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులందరూ కూడా ఆలోచన చేసుకోండి. మీరు ఇచ్చిన హామీలు అమలుపరచండి. మీ వెన్నుపోటుకి ఏదో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆయన పొడుచుకుంటూ ఆయన అధికారాన్ని కాపాడుకుంటూ ఉండొచ్చు, దానికి మీరు ఒత్తాసు పలకద్దండి, చరిత్రహీనులైతారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా, జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయినా ఎన్నికల హామీ అనేది ఇస్తే ఇతరుల మాదిరి కాకుండా ఏదైనా కానీ దాన్ని అమలుపరచాలా అని చెప్పేసి చేసి అమలుపరిచిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు. అది మీరు చేసుకోండి, ప్రజాప్రతినిధుల్లో మీరు మాట్లాడండి, ఊరికే మమ్మల్ని విమర్శిస్తే కాదు. అందుకోసం మీ వెన్నుపోటు రాజకీయాలకి, మీ వెన్నుపోటుకు నిరసనగా కూడా ఒకతూరి అంటే, ఎందుకంటే ఏదో వెన్నుపోటు నిరసనగా ప్రజల ద్వారా ఈ ప్రభుత్వానికి చెప్పడానికి, ప్రజలు కూడా బాగా కూడా గుర్తిస్తున్నారు, గమనిస్తారని చెప్పేసి ఈ ప్రభుత్వానికి కానీ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారికి కానీ ఈ ప్రభుత్వానికి చెప్పడానికి, వారి గమనానికి తీసుకొని రావడానికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నెల నాలుగవ తేదీ, జూన్ జూన్ నాలుగవ తేదీ అంటే వచ్చే నెల జూన్ నాలుగవ తేదీ వెన్నుపోటు దినంగా కూడా పరిగణించి ఈరోజు పెద్ద ఎత్తున కూడా నిరసన కార్యక్రమంలో అంటే ఒక ర్యాలీ ద్వారా కలెక్టర్ ఆఫీసు వరకు పోయి కలెక్టర్కో, లేకపోతే ఆర్డీఓ గారికో, లేకపోతే తహసీల్దార్ గారికో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు ఈ రాష్ట్రంలో అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలిపించింది. నేను అందుకోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరీ ముఖ్యంగా అనుబంధ సంఘ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ప్రజలను కూడా కలుపుకొని పెద్ద ఎత్తున నిరసన, ఆ వెన్నుపోటు దినం నిరసన కా ర్యాలీలో ప్రతి ఒక్కరు పాల్గొని ఈ ప్రభుత్వాన్ని కనువిప్పు కల్పించే దాంట్లో కూడా అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలతో పాటు ప్రజలకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పిలిపిస్తున్నాం ఇది కూడా అని చెప్పేసి కూడా తెలియజేస్తూ, ఇప్పటికైనా కానీ ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ వారు, ఎందుకంటే రాయలసీమ వాసి అని చెప్పి మీ ముందరే చెప్పుకున్నాడు కాబట్టి వేదిక అదే వేదిక పైన కనీసం రాయలసీమకు సంబంధించినటివి మరీ ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించినటువన్నీ కూడా ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, లేకపోతే పోయిన ఎయిమ్స్ ఇప్పుడు ఎట్లా పైన కూడా కూటమిలో కేంద్రంలో కూడా ఉన్నారు కాబట్టి ఇంకో ఎయిమ్స్ హాస్పిటల్ కూడా తీసుకొని వచ్చేసి అత్యంత వెనుకబడిన, ఎందుకంటే తప్పును సరిదిద్దుకోండి, అత్యంత వెనుకబడిన ఈ అనంతంలో తీసుకొచ్చేదానికి మీరు ఇప్పటికైనా చేయండి, లేకుంటే చరిత్రహీనులు అవుతారు. మమ్మల్ని తిడితేనో లేకపోతే మా పైన ఏదో ఈశ్వరుడి ఛాలెంజ్లు చేస్తానో కాదు, ఇది ఉండిన దానికి సార్థకం అనిపించుకోండి. ఈరోజు కూడా చెప్పండి.